మరో 2 వారాలు గడిచేసరికి శేఖరం ప్రమాదావస్థ నుండి క్రమంగా కోలుకున్నాడు. అంతవరకు ప్రతిరోజు డాక్టర్ కృష్ణారావు 2 పూటలా వచ్చి చూసి వెడుతూనే ఉన్నాడు. భానుమతి మొదటిసారిగా చూడటానికి వచ్చినప్పుడు మాలతి ఆమెను చూసి ఏడుపును ఆపుకోవటానికి ప్రయత్నించింది. ఎందుకో నీ జీవితంలో ముందు ముందు చాలా మెలోడ్రామా ఉంటుందనిపిస్తుందే మాలి. నీ జీవితం సంఘటనలమయం అని తోస్తుంది. మాలతి ఆమె కళ్ళల్లోకి చూసి ఊరుకుంది. తర్వాత ఆ విషయాన్ని గురించి సంభాషణ ఎవరూ పొడిగించలేదు. ఒక సాయంత్రం డాక్టర్ గారు వచ్చి పరీక్ష చేసి వెళ్ళిపోతూ, నీతో కొంచెం మాట్లాడాలమ్మా అన్నాడు. మాలతి అతను ఏకాంతంగా మాట్లాడగోరుతున్నట్లు గ్రహించి గోపయ్యను శేఖరం దగ్గర ఉండమని చెప్పి ఆ గది తలుపులు దగ్గరగా వేసి వచ్చింది. ఇద్దరూ సోఫాలో ఎదురెదురుగా కూర్చున్నారు. శేఖరాన్ని నేను చిన్నప్పటి నుండి ఎరుగుదునమ్మా, కానీ అవసరం రాకపోబట్టి క్రిందటిసారి అతను జబ్బు పడేదాకా అతన్ని పరీక్ష చేసే అవకాశం కలగలేదు. ఇప్పుడు తెలిసింది అతనికి కంజెనిటల్ హార్ట్ డిసీజ్ ఉందని. అయితే ఇన్నాళ్ళు సిమ్టమ్లెస్గా ఉండటం వల్ల బయటపడలేదు. పోయినసారి ఈ జబ్బు గురించి నేను తెలుసుకున్నాక తీసుకోవలసిన జాగ్రత్తల గురించి అతనితో చర్చిద్దామనుకున్నాను. కానీ అసలే తల్లిపోయిన షాక్లో ఉన్నాడు. అతనికి గుండె జబ్బు ఉన్నట్టు చెప్తే మరింత మనోవ్యధకు కారణమవుతుందని, అతను తన్ను గురించి అడిగినా ఏమీ లేదని, మామూలు నొప్పి అని నేనే మభ్యపెట్టాను. తర్వాత వీలు చూసుకొని నెమ్మదిగా చెప్తామనుకున్నాను. అదే పొరపాటైందనిపిస్తుంది ఇప్పుడు. తర్వాత నేను ఇంటర్నేషనల్ మెడికల్ కాన్ఫరెన్స్కి అటెండ్ అయ్యి తిరిగి వచ్చేసరికి మీ పెళ్లి స్థిరపడిపోవటం, మర్నాడే ముహూర్తం కావటం, ఈ స్థితిలో నిజం చెప్పి ఈ పెళ్లి చెడగొట్టే శక్తి లేకపోయింది. కొన్నాళ్ల దాకా శరీరానికి అలసట కూడదని, ఆపరేషన్ అవసరమని చెప్దామనుకున్నాను. అది సాధ్యపడలేదు. మాలతి తల వంచుకొని మెదలకుండా వింటుంది. ఏమ్మా బాధపడుతున్నావా? లేదు, ఒకసారి నిర్ణయం తీసుకున్నాక దాన్ని గురించి రెండో ఆలోచన చేయటం నాకు అలవాటు లేదు. అతనికి ఆపరేషన్ చేయించాలమ్మా, వెంటనే కాదు, 5-6 వారాలు గడిచాక, అంటే గుండె ఆపరేషన్ తట్టుకునే స్థితికి వచ్చాక. లేకపోతే ఈ ఎపిసోడ్స్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మీరు ఎలా చెప్తే అలా చేస్తాను డాక్టర్. ఆయన్ని తిరిగి ఆరోగ్యవంతుణ్ణి చేయటమే నా లక్ష్యం. ఆపరేషన్ రాయవేలూరులో అయితే బాగుంటుందమ్మా. నేను అక్కడికి ఉత్తరం రాసి అన్ని ఏర్పాట్లు చేస్తాను. ఈ లోపల అతను బాగా రెస్ట్ తీసుకుంటూ ఉండాలి. ఏమాత్రం ఎక్సైట్ కాకూడదు. డాక్టర్లు అనుమతించేదాకా మీ ఇద్దరి మధ్య. మాలతి సంగతి అర్థమైనట్టు తల ఊపింది. వస్తానమ్మా, ఈ విషయాలు మెల్లగా అతనికి చెప్పు. ఆయన వెళ్ళిపోయాక మాలతి తలుపులు తెరిచి గదిలోపలికి అడుగుపెట్టింది. గోపయ్య బయటకొచ్చేశాడు. మాలతి, నా జబ్బు సీరియస్నెస్ గురించి డాక్టర్ చెప్తున్నాడు కదూ?
ఆహా, అదేం లేదు అంటూ ఆమె అతని ప్రక్కకు వెళ్ళి కూర్చుంది. ఆయన నాకు ముందే ఈ సంగతి చెప్పి ఉంటే నేను అసలు పెళ్ళే చేసుకునేవాడిని కాదు మాలతి. నీ జీవితం నాశనం చేశాను. మీరు నన్ను అవమానిస్తున్నారు. కాదు, నా ఆవేదన చెప్తున్నాను. మీరు నన్ను పెళ్లి చేసుకోవటానికి నిరాకరించినా పట్టుబట్టి నేనే చేసుకునేదాన్ని. ఈ మాలతి గురించి మీకు తెలియదు. నిన్ను నువ్వు కన్విన్స్ చేసుకునేందుకు ప్రయత్నించకు మాలతి. ఆత్మవంచన చేసుకునే అలవాటు నాకు మొదటి నుంచి లేదు. జీవితం అన్నాక అనుకోని సంఘటనలు అనేకం ఎదురవుతూ ఉంటాయి. నిలబడి వాటిని తట్టుకోవాలి కానీ కలవరపడి పారిపోకూడదు. పోనీ ఇది నాకు ఇష్టమైన చేదు, సరేనా? మాలతి, అతని గొంతు వణికింది. కొందరిని కొందరు వ్యక్తులు అదృష్టవంతుల్ని చేస్తారు కానీ విధి ఆ దృశ్యం అనుభవించనివ్వలేదు. ఆ రాత్రి ఏ 12 దాటాకో మాలతికి నిద్ర పట్టింది. ఆ నిద్రలో ఎన్నో కలలు. అందులో ఓ కలలో భానుమతి తన ఎదుట నిలబడి బెదిరిస్తున్నట్టు, సరదాలు చేస్తున్నట్టు ఎన్నో రూపాలలో గోచరిస్తుంది. మాలి, నువ్వు గెలవలేవు. గెలిచి తీర్తాను భాను, గెలిచి తీర్తాను. జీవితం నీకన్నా బలమైనది. నేను స్త్రీని, స్త్రీ జీవితం కన్నా బలమైనది. చూద్దాం, అలాగే చూద్దాం. ఆ కల ముగిసిపోయింది. మెడ మీద సున్నితమైనవేవో వ్రాలినట్లు, అవి ముందుకు ప్రాకుతున్నట్లు, శరీరమంతా పులకించినట్లు అనుభూతి. కళ్ళు తెరిచింది. బెడ్లైట్ వెలుతురులో ఎప్పుడు జరిగాడో కానీ శేఖరన్ తన ప్రక్క మీద నుంచి ఆమె ప్రక్క మీదకు జరిగాడు. ఆమె మెడని చెంపల్ని మృదువుగా సవరిస్తున్నాడు. అప్రయత్నంగా ఆమె చేతులు కూడా అతన్ని చుట్టుకున్నాయి. అతని ముఖం ఆమె ముఖానికి దగ్గరగా వచ్చింది. మాలతికి ఏదో పిచ్చి ప్రేమ వ్యామోహం నరనరాలా వ్యాపించినట్లయి అతని ముఖాన్ని మరింత దగ్గరగా లాక్కొని పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. మాలతి, తప్పదు, నువ్వు నాకు కావాలి. వెన్ను మీద కొరడాతో చల్లున కొట్టినట్టయింది. గబాల్న అతని నుంచి తప్పించుకొని, ఇదేమిటి నా ప్రక్కలోకి ఎందుకు వచ్చారు? మీరెంత జాగ్రత్తగా ఉండాలో తెలుసా అన్నది ఆందోళనతో. నేను జాగ్రత్తగా ఉండను. అసహజమైన జాగ్రత్త కన్నా సహజమైన ప్రకృతే నాకు కావాలి మాలతి, ప్లీజ్ అంటూ అతను మళ్ళీ ఆమెను దగ్గరికి లాక్కుపోయాడు. ఆమె విడిపించుకొని చప్పున లేచి కూర్చుంది. మీరు చదువుకున్నవారు, సమస్యను అర్థం చేసుకోగలిగే హృదయం ఉంది. మొండితనం చేయకండి. దయ ఉంచి మీ ప్రక్క మీదకు వెళ్ళి పడుకోండి అంది కఠిన స్వరంతో. ఒక్క నిమిషం మెదలకుండా ఉండిపోయి అతను తన మంచం మీదకు జరిగి గోడ వైపుకు తిరిగి పడుకున్నాడు. మాలతి తన మంచాన్ని కొంచెం అవతలకు లాగి అతని ప్రక్కకు వెళ్ళి కూర్చొని, కోపం వచ్చిందా అన్నది మృదువుగా. అతనేం మాట్లాడలేదు. చెప్పండి, కోపం వచ్చింది కదూ అంది మళ్ళీ అతని భుజం మీద చేయి వేసి నిమురుతూ. ఏం లేదు. చూడండి, డాక్టర్ గారి సలహా ప్రకారం నడుచుకోవలసిన బాధ్యత మనకుంది. నేనెవరిని? మీ భార్యను. మీ ప్రాణాన్ని, రక్తాన్ని, ఊపిరిని. మీ శ్రేయస్సు కంటే నాకు ఎక్కువ ఎవరికి తెలుసు? డాక్టర్ గారు ఈవేళ చాలా విషయాలు నాతో మాట్లాడారు. కంగారు పడకండి. మీకు ఆపరేషన్ చేయించాలంట. రాయవెల్లూరైతే మంచిదంట. ఆపరేషన్ చేయించుకుంటే మీరు మళ్ళీ మామూలు మనిషి అయిపోతారంట.
అప్పటి నుంచి మనం నిజమైన దంపతులం. చెప్పండి, ఆపరేషన్ చేయించుకుంటారు కదూ? శేఖరం ఇటువైపు ఒత్తిగిల్లి ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకున్నాడు. నీ ఇష్టం మాలతి, నువ్వేది చెప్పినా నేను కాదనలేను. ఆపరేషన్ జయప్రదంగా ముగిసింది. డాక్టర్ కృష్ణారావు గారు రాయవెల్లూరికి తను కూడా వద్దామనుకున్నారు. కానీ తన నర్సింగ్ హోంలో చాలా సీరియస్ కేసులు ఉండటం వల్ల వీలు కాలేదు. మాలతి గోపయ్యను తోడుగా తీసుకుని బాధ్యత అంతా తానే స్వీకరించింది. హాస్పిటల్లో చేరాక వారం రోజుల వరకు ఏవేవో పరీక్షలు చేస్తూ చివరకు అక్కడి డాక్టర్లందరూ శేఖర్ పరిస్థితికి తృప్తిపడి ఆపరేషన్కి అనువైన కేసుగా నిర్ణయించి ఒకానొక రోజు విజయవంతంగా నిర్వహించారు. మాలతికి అవి విషమ గడియలు. కొంతమంది జీవితాలు మధ్యలోనే చిరిగిపోయి అంతటితో అర్థం లేకుండా ముగిసిపోతూ ఉంటాయి. జీవితాలనేవి చాలా అనుభవాల పుట్టలు. బయటకు కనిపించేవి 10 వంతులైతే లోపల జరిగేవి 90 వంతులు. కొంతమంది మామూలుగా ఉన్నట్టు కనిపిస్తూ ఏ 70 ఏళ్ళో 80 ఏళ్ళో బ్రతికిన వాళ్ళని చూస్తే ఏ ఎగుడు దిగుళ్ళు లేకుండా ఎలా బ్రతికారా, ఇది సాధ్యమేనా అనిపిస్తుంది. నేను జీవితంలో ఓడిపోకూడదు అనుకుంది మాలతి. ఈ అధ్యాయంలో ఆమె ఆశ ఫలించింది. పోస్ట్ ఆపరేటివ్ కేర్లో ఆమె కంటికి రెప్పలా శేఖర్ని కాపాడుకుంటూ వచ్చింది. దాదాపు నెల రోజులు అక్కడ ఉండాల్సి వచ్చింది. అక్కడి నుంచి బయలుదేరే ముందు ఊరు వెళ్ళాక ఏమేమి చేయాలో ఎలా ఉండాలో అన్నీ బోధించారు. 3 నెలల దాకా బహు జాగ్రత్తగా ఉండాలి. అతన్ని గాజును చూసినట్టు భద్రంగా చూసుకోవాలి. శరీరానికి ఏమాత్రం అలసట, మనసుకు ఏమాత్రము ఆవేశము కలగనివ్వకూడదు. 3 నెలల తర్వాత మళ్ళీ చెకప్కి వచ్చి డాక్టర్లు అనుమతిస్తే అప్పుడు మామూలు జీవితం సాగించవచ్చును. రాయవెల్లూరు నుంచి మద్రాసు వచ్చి అక్కడి నుంచి మైల్లో బయలుదేరారు. విజయవాడలో కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని వేరే రైల్లో హైదరాబాద్ వెళ్ళాలని సంకల్పం. కంపార్ట్మెంట్లోకి ఎక్కి చూసిన మాలతి గుండెను ఎవరో నొక్కినట్టు బాధపడింది. మాలతికి శేఖర్కి పై బెర్తులు వచ్చాయి. క్రింద 2 ఎవరివో. ఆ ప్రయాణికులు ఇంకా రాలేదు. శేఖరాన్ని క్రింద సీట్లో కూర్చోబెట్టి గోపయ్యను తోడుగా ఉంచి టీసీతో మాట్లాడొద్దామని మాలతి ప్లాట్ఫారం మీదకు వచ్చింది. ప్లాట్ఫారం అంతా జనసమర్థంగా హడావిడిగా ఉంది. టీసీ ఎక్కడ ఉన్నాడా అని నలువైపులా కళ్లతో వెతుకుతూ నడుస్తున్న మాలతి హఠాత్తుగా ఎవరో ఢీకొన్నట్లయి అదిరిపడింది. ఆమె చేతిలోని వ్యానిటీ బ్యాగ్ క్రిందకు పడిపోయింది. మాలతి కోపంగా ఈ పని చేసింది ఎవరా అని చూసేసరికి పొడవు దృఢంగా ఉన్న ఒక వ్యక్తి I'm sorry అంటూ క్రిందకు వంగి బ్యాగ్ తీసి ఆమె చేతికి అందించాడు. బ్యాగ్ అందుకుంటూ మాలతి అప్రయత్నంగా అతని ముఖంలోనికి చూసింది. అతనికి దాదాపు శేఖర్ వయసే ఉంటుంది. ముఖంలో కొంటెతనం, కళ్ళల్లో ఆకలి, తన వైపు సభ్యతను దాటి ప్రవర్తిస్తున్న చూపులు, పెదాల మీద సందర్భం లేని చిరునవ్వు. అతని ప్రవర్తన నచ్చక thanks అంటూ ముఖం తిప్పుకొని ప్రక్కకు వెళ్ళిపోయింది. మెన్షన్ not అంటూనే, చూడండి మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుగా ఉందే అన్నాడు.
నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు కోపంగా అని ముందుకు కదలబోయింది. 1 మినిట్, ఏమీ లేదు. కొంతమందిని మొదటిసారిగా చూసినప్పుడే ఇదివరకే వారితో పరిచయం ఉన్నట్లు అనిపిస్తుంది. అదే వారిలోని ఆకర్షణ. అతని అతి చనువు ధోరణికి మాలతి విస్తుపోయింది. జవాబు చెప్పకుండా తన దారిన పోదామనుకుంది. కానీ లోపల నుంచి పొంగుకు వస్తున్న ఆవేశం అణుచుకోలేక, కొంతమందిని చూస్తే జీవితంలో మళ్ళీ కలుసుకోకూడదనిపిస్తుంది విసురుగాని ముందుకు నడిచింది. ఆమెకు టీసీ కనిపించాడు. అతనితో తన భర్తకు హార్ట్ ఆపరేషన్ అయిందని, పైబర్త్ ఎక్కలేడని, ఎలాగైనా ప్రయత్నించి క్రింద ఏర్పాటు చేస్తే బాగుంటుందని అడిగింది. రండి చూద్దాం, కో ప్యాసింజర్ సహకరిస్తే వీలవుతుంది అంటూ టీసీ ఆమెతో పాటే కంపార్ట్మెంట్ దగ్గరికి వచ్చాడు. అప్పటికి ఒక ప్రయాణికుడు వచ్చి ఉన్నాడు. అయితే అతను 80 ఏళ్ల ముదుసలి, దానికి తోడు ఉబ్బసం ఉన్నట్టు ఊరికే రొప్పుతున్నాడు. అతన్ని చూస్తుంటే అడగటం అనవసరమే అని కాక తప్పు కూడా అనిపించింది. రెండో ప్రయాణికుడు ఇంకా రాలేదు. మీరు కూర్చొని ఉండండి మేడం, వేరే పని చూసుకుని ఇప్పుడే వస్తాను అని చెప్పి టీసీ వెళ్ళిపోయాడు. పర్వాలేదు మాలతి, నేను పై బెర్త్ మీదకు పెడతాను అన్నాడు శేఖర్. మాలతి అతని వంక నవ్వుతూ చూసి, వెళ్ళగలరు కానీ నేను వెళ్ళనివ్వను అన్నది. శేఖర్ కూడా నవ్వాడు. ఇంటికి వెళ్ళాక నీతో చాలా ప్రమాదాలున్నాయి నాకు తెలుసు అన్నాడు. మీకు తెలుసు, కానీ మీతో నాకు తిప్పలున్నాయని నాకు తెలుసు అని మాలతి ఆ రెండో ప్రయాణికుడు ఎంతకు రాడేమని విసుక్కుంటూ డోర్ దగ్గరికి వచ్చింది. సరిగ్గా అదే సమయానికి, మేడం కొంచెం దారిస్తారా అంటూనే ఒక వ్యక్తి ఆమెను రాసుకుంటూ పైకి ఎక్కి, అరే మీరా అన్నాడు. మాలతి అతన్ని గుర్తుపట్టి తిరస్కారంగా చూసింది. జీవితంలో రెండోసారి చూడకూడదనుకున్న మనిషి 5 నిమిషాలన్నా గడవక ముందే మళ్ళీ అతని ముఖం చూడాల్సి వచ్చింది. చూశారా విధి, అంతేకాకుండా మనం ఇప్పుడు ఒకే కంపార్ట్మెంటులో ప్రయాణం చేస్తున్నామన్నమాట. ఆ రెండో ప్రయాణికుడు ఎవడో తెలిసిన మీదట మాలతి గతుక్కుమని నోట మాట రానట్లయిపోయింది. పోర్టర్ అతని తాలూకు సామాను లోపల పెడుతున్నాడు. ఇతన్నా తను రిక్వెస్ట్ చేయాల్సింది. అతను ఆమె మాట్లాడకపోవటం చూసి ఒక రకంగా నవ్వి లోపలికి వెళ్ళాడు. అరే శేఖర్, ఒరే శంకర్, ఏమిటిది? నిజమే, నిన్నేనా నేను చూస్తుంది? అబ్బా ఎన్నాళ్ళయిందిరా. మాలతి ఈ మాటలు వింటూ ఆశ్చర్యంలో నుంచి కోలుకొని లోపలికి నడిచింది. ఆ వ్యక్తి శేఖర్ ప్రక్కన కూర్చుని ఉన్నాడు. అతని చేతులు శేఖర్ చేతుల్లో ఉన్నాయి. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు ఆలింగనం చేసుకున్నంత చేరువగా ఉన్నారు. శేఖర్ ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. మాలతి, నా ప్రాణ స్నేహితుడు శంకర్ అని చెప్పానే, వీడే. ఇద్దరం సంవత్సరాల తరబడి ఒకే రూంలో ఉన్నాము. ఒకే కంచంలో తిని ఒకే మంచంలో పడుకున్నామన్న అతిశయోక్తి లేదు. మాలతి, వీడు నాటకాలాడటంలో ఉద్దండు, గొప్ప స్టేజీ యాక్టర్ అన్నమాట. కాలేజీలో ఆడపిల్లలంతా వీడంతే పడి చచ్చి వాళ్ళనుకో. అంత ఆవేశం ఎందుకండి, డాక్టర్లు ఏం చెప్పారు అంది మాలతి వారించటానికి ప్రయత్నిస్తూ.
మాట్లాడని మాలతి, వీడంటే నాకెంత ఇష్టమో తెలుసా? వీడిని మళ్ళీ చూస్తానని కల్లో కూడా అనుకోలేదు. నిజంగా నాకెంతో ఆనందంగా ఉంది. అన్నట్టు శంకర్, మా శ్రీమతిని పరిచయం చేయలేదు కదూ? పరిచయం చెయ్యక్కర్లేదు అన్నాడు శంకర్ నవ్వుతూ. అయితే మా కో ప్యాసింజర్ నువ్వే అన్నమాట. ఈ మధ్య నాకు హార్ట్ ఆపరేషన్ జరిగిందిలే, స్ట్రెయిన్ తట్టుకోలేనని నేను పై బెర్త్ మీదకు వెళ్ళటం మాలతికి ఇష్టం లేదు. అన్నట్టు ఇప్పుడు ఏం చేస్తున్నావు? బిజినెస్. ఏం బిజినెస్? ఒకటేమిటి, చాలా ఉన్నాయి. టాపీగా చెప్పకపోతే అర్థం కాదు. సరే, నీకు హార్ట్ ఆపరేషన్ ఏమిట్రా? శేఖర్ వివరించి చెప్పాడు. My God, చిన్నతనంలో ఏమాత్రం సూచాయ మాత్రంగానైనా తెలియలేదే. పోన్లే, అంత పెద్ద ఆపరేషన్ తట్టుకొని తిరిగి మనిషివైనందుకు ఎంతో సంతోషంగా ఉందిరా శేఖర్. సరేగాని ఎంతవరకు నువ్వు? హైదరాబాద్. అరే, అయితే నువ్వు బయటెక్కడా ఉండటానికి వీల్లేదు, మా ఇంట్లో దిగాల్సిందే. మాలతి ముఖం పాలిపోయినట్లయింది. ఎందుకులేరా, అక్కడ నాకు 2-3 నెలల పని ఉంది. అన్నాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టటం. ఏడిసావు, నువ్వు మా ఇంట్లో ఉండటం నాకు ఇబ్బందా? నేను కూడా జాబ్కి రిజైన్ చేసి సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలని చూస్తున్నాను. వీలైతే కలిసే ప్రారంభిద్దాం. వాళ్ళిద్దరి మాటలు వింటుంటే మాలతికి మతిపోయినట్లయ్యి కళ్ళప్పగించి చూస్తూ నిల్చున్నది. ఇంతలో రైలు కదిలే టైం కూడా అయింది. అంతవరకు కిటికీకి దగ్గరగా ప్లాట్ఫారం మీద దిక్కులు చూస్తూ నిలబడ్డ గోపయ్య వస్తానని చెప్పి తన పెట్టె దగ్గరికి పరిగెత్తాడు. మెల్లిగా రైలు కదిలింది. ఏరా, పెళ్లి చేసుకున్నావా? లేదురా అన్నాడు శంకరన్ నవ్వి. ఏ? పెళ్ళనేది అందరి మనస్తత్వాలకు ఒకే విధంగా సరిపోదు. కొందరి పాలిట అది స్వర్గతుల్యమైతే మరికొందరి పాలిట కత్తుల బోనవుతుంది. పోరా, నువ్వు అలాగే అంటావు. చిన్నప్పుడు అలాగే ఏదో చెప్తూ ఉండేవాడివి అని మాలతి వంక తిరిగి, కూర్చో మాలతి, ఎంతసేపు నిల్చుంటావు, కూర్చో. ఆమెకు అతను అటువైపు అంత దగ్గరలో ఉండగా ఇటు తను కూర్చోవాలని లేదు. అయినా ఎలా నిరాకరించాలో తెలియక శేఖర్ ప్రక్కన కూర్చుంది. స్నేహితులిద్దరూ చిన్ననాటి జ్ఞాపకాలని మననం చేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు. తన భర్తని ఎక్కువగా మాట్లాడవద్దని చెప్పాలనుంది మాలతికి. ఆ ఉత్సాహంలో ఎలాగూ ఆలకించటానికి సంకోచంగా ఉంది. ఎదురుగిండా ముసలాయన మెల్లిగా ప్రక్క మీదకు వాలిపోయి కళ్ళు మూసుకున్నాడు. మాలతి, ఆ షట్టర్ కొంచెం దింపేస్తావా, చలిగాలి వేస్తుంది అన్నాడు శేఖర్. మాలతి లేచి విండో షట్టర్ను క్రిందకు లాగటానికి ప్రయత్నం చేస్తుంది. అది బిగుసుకొని ఉండటం వల్ల చేతులు నొప్పి పుట్టాయి కానీ ఆమె సఫలురాలు కాలేకపోయింది. ఉండండి అని శంకర్ లేచి ఆమె ప్రక్కకు జరిగే లోపలే చురుగ్గా వెళ్ళి తన చేతులు ఆ షట్టర్ మీద వేశాడు. అతని వ్రేళ్లు ఆమె వ్రేళ్లకు తగిలాయి. ఆమె వేగంగా యువతలికి జరుగుతూ అతని వంక కోపంగా చూసింది. శంకర్ కిటికీ మూసి యువతలికొచ్చాడు. శేఖర్, నువ్వు పడుకుని రెస్ట్ తీసుకో, ఎక్కువగా మాట్లాడకూడదు అంటూ మాలతి వారిస్తున్నా వినకుండా అతని ప్రక్క తనే సర్దాడు.
నువ్వు నిద్రపో శేఖర్, నేను పై బెర్త్ మీదకు వెళ్ళి పడుకుంటాను అని మాలతి వైపుకు తిరిగి, మీరు చాలా అలసిపోయినట్లున్నారు, పైకొచ్చేయకూడదు అన్నాడు. ఈ మాటలు ఆమెకు చురుక్కుమని తగిలినట్లయ్యాయి. అతని వంక వాడిగా చూసి, అక్కర్లేదులేండి, నేను ఇక్కడే కూర్చుంటాను అన్నది. అప్పుడు శేఖర్ కూడా, అవును మాలతి, ఇక్కడ కూర్చొని అనవసరంగా శ్రమ పడటం దేనికి, పైకి వెళ్ళి పడుకో అన్నాడు అనునయంగా. పై బెర్తుల మీద ఒకవైపు అతను, మరోవైపు తను పడుకున్న దృశ్యం ఊహించుకునేసరికి మాలతికి కంపరం పుట్టింది. అబ్బా, మీకు దండం పెడతాను కానీ ఊరుకుందరు అంది వినిపించి వినిపించినట్లుగా. నీ ఇష్టం అని శేఖర్ కళ్ళు మూసుకొని పడుకున్నాడు. శంకర్ పెట్టె తెరిచి కొన్ని బట్టలు తీసుకుని బాత్రూం వైపుకు వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత పైజామా షర్టు వేసుకుని ఇవతలకు వచ్చి పైకి వెళ్ళిపోయాడు. ఈ నైట్ డ్రెస్సులో అతను మరింత ఉన్నతంగా కనిపిస్తున్నాడు. కొంచెం సేపటికి మాలతి లైట్ తీసేసింది. బెడ్ లైట్ వెలుగులో శేఖర్ తల ప్రక్కన తెల్లవార్లు అలా కూర్చొని ఉంది. జీవితంలో కొందరు వ్యక్తుల ప్రాబల్యం ఉంటుంది. అమిత శక్తి సంపన్నంగా హఠాత్తుగా ఎక్కడి నుంచో ఊడిపడ్డట్టు చొరబడతారు. ఇహ వాళ్ళ నుంచి తప్పించుకునే వీలుండదు, ఊపిరాడదు. వాళ్ళని అనుక్షణం అసహించుకుంటూనే నిరంతరం భరించాల్సి ఉంటుంది. మాలతి పాలిట శంకర్ అట్లా అయ్యాడు. అతన్ని చూస్తే ఆమెకు కంపరం, అతన్ని చూస్తే ఆమెకి ఒళ్ళు మంట, అతని ఉనికి ప్రాణ సంకటం. కానీ శేఖర్కి అతను ప్రాణం. శంకర్లో ఇంకో గుణం కూడా ఉంది. ఇది నీది, ఇది నాది అనే తారతమ్యం అతనికి లేదు. అన్ని వస్తువులు తీసుకొని సొంతంగా వాడేసుకుంటూ ఉంటాడు. అన్ని గదుల్లోకి నిస్సంకోచంగా వెళ్ళిపోతాడు. మాలతి వంట చేస్తూ ఉంటే వంటింట్లోకి వెళ్ళి మహా స్నేహం ఉన్నట్టు ఆమెను పలకరిస్తూ ఉంటాడు. భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే తను వెళ్ళి జోక్యం చేసుకుంటూ ఉంటాడు. అతను తమతో భోజనం చేయటం మాలతికి సుతారము ఇష్టం లేదు. అయినా ఎక్కడికి వెళ్ళినా ఈ టైంకు అలా పిలిచినట్టు సిద్ధమయ్యి ప్రక్కనే కుర్చీ లాక్కుంటాడు. మాలతి ఈ విషయాలు 2-3 సార్లు ప్రస్తావించింది శేఖర్తో. అతను తేలిగ్గా కొట్టిపారేసి, వాడికి కల్మషం లేదు, అందుకే అలా ప్రవర్తిస్తాడు అన్నాడు. తనకు భర్తకు మధ్య గల దాంపత్యంలో సున్నితమైన పొర ఇంకా అడ్డు నిలిచే ఉంది. అయినా శంకర్ అదేం అర్థం కానట్టు ప్రవర్తిస్తాడు. ఒకసారి శేఖర్ స్నానం చేస్తున్నప్పుడు శంకర్ హాల్లోకి వచ్చి రేడియో ఆన్ చేశాడు. ఆ సమయానికి రేడియోలో ఒక సినిమా పాట వస్తుంది. అందులో పచ్చి శృంగారం గుండెల్లో చొరబడి కవ్వించేదిగా ఉంది. శంకర్ ఆ పాట వింటూ తన్మయుడైనట్లుగా కళ్ళు సగం మూసుకొని నిలబడ్డాడు. లోపల నుంచి మాలతి విసురుగా వచ్చి ఆ రేడియో ఆఫ్ చేసింది. శంకర్ తెల్లబోయినట్లు, అదేమిటి పాట ఆపేశారే అన్నాడు. ఈ ఇంట్లో ఇలాంటి పాటలు వినపట్టానికి వీల్లేదు. ఏ?
కారణం మీకు తెలుసు. పాట వింటే జీవితం దగా చేస్తుందా? కాదు, ఎత్తి పొడుస్తుంది. శంకర్ తేలిగ్గా నవ్వేశాడు. మీరు పొడిచినట్లు మాట్లాడతారు అని అన్నట్టు ఈవేళ మినిస్టర్ గారిని కలుసుకునేందుకు వెడుతున్నాను, ఒక పెద్ద టెండర్ సాధించటానికి. అందుకని ఈ డ్రెస్ వేసుకున్నాను. అవును, ఈ డ్రెస్ బాగుందా? మాలతికి ఒళ్ళంతా దహించుకుపోయినట్లయింది. ఏమిటండి మీరనేది? శంకర్ మళ్ళీ బిగ్గరగా నవ్వేశాడు. అవును, మిమ్మల్ని ఈ విషయం అడగాలనుకుంటున్నాను. అలాంటివేమైనా ఉంటే వారు ఉండగా అడగండి. కాదు, శేఖర్ ఉండగా అడగలేను. వాడు నేను ఎంత ప్రాణ స్నేహితులమో ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. అయినా మా ఇద్దరి మధ్య కొన్ని ఇబ్బందులున్నాయి. మాలతికి ఈ సంభాషణ అంతా చాలా అసహనంగా ఉంది. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు మీరు? చెప్పక తప్పదు కాబట్టి. చూడండి, మీకేం అపకారం చేశాను? వచ్చినప్పటి నుండి చూస్తున్నాను. నన్ను చూస్తూనే ఎందుకంత మండిపడుతున్నారు మీరు? దాచటానికి ప్రయత్నించకండి. నన్ను చూసినప్పుడల్లా మీలోని అశాంతి ప్రతి సంభాషణలోనూ సంఘటనలోనూ నన్ను దూరం చేయాలని ప్రయత్నం. ఇది నేను సహించలేకుండా ఉన్నారా? నిజం చెప్పమన్నారా? కొంతమంది నాకు నచ్చరు. నేను మీకు నచ్చలేదా? మాలతి త్రుళ్ళి పడినట్లయింది. శంకరం గారు, ఏ ప్రసక్తి అయితే మన ఇద్దరి మధ్య రాకూడదనుకున్నానో అది వచ్చేసింది. నాకు తెలియకుండానే మనుషులను చదవటం నేర్పింది నా అనుభవం. మగవాడు ఎంత తలక్రిందులైతేనే కానీ అర్థం చేసుకోలేనిది ఆడది ఒక చూపుతో, ఒక మాటతో, ఒక పరిశీలనతో గ్రహిస్తుంది. మా పరిస్థితి మాకే విపరీతంగా ఉన్నప్పుడు మీరిక్కడ దాపరించటం దురదృష్టకరం. మాలతి గారు, ఆశ్చర్యం నటించకండి శంకర్ గారు. మీరు నటులని నాకు తెలుసు. మీ అందం గురించి మీకు చాలా ధీమా. నా ప్రతి కదలికను మీ కళ్ళు పసిగడుతున్నాయని నాకు తెలుసు. నా శరీరం చిల్లులు పడుతుందని గ్రహించలేకున్నారా? శేఖరికి ప్రాణ స్నేహితులు. అతని సంసారంలో మీరు అడుగుపెట్టి కల్లోలం రేపటానికి ప్రయత్నిస్తున్నారు. మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు మాలతి గారు. మనుషుల పెదాల నుంచి చాలా తేలికగా వచ్చే మాట. అవసరం ఉన్నా లేకపోయినా కల్పించుకుని నాతో మాటలు పెంచే మీ తాపత్రయం గమనించకపోలేదు. టేబుల్ మీద ఎవరినో ఉద్దేశించి రాసినట్టు ఆవేశాన్ని విరజిమ్ముతూ మీరు రాసిపెట్టిన గేయం నాకు అర్థం కాలేదనుకున్నారా? అదలా ఉంచి నా ఫోటో మీ ఉత్తరంలోకి ఎలా వచ్చింది? శంకర్ ముఖం వాలిపోయింది. ఆ ఫోటో మీరు చూశారా? మాలతి ఉద్రేకాన్ని నిగ్రహించుకుంటుంది. శంకర్ గారు, శేఖర్ గారు మీకు ప్రాణ స్నేహితులు కదూ, ఇలా ప్రవర్తించటమేనా మీ సంస్కారం? శంకర్ బలవంతంగా నవ్వాడు. ఒక్కోసారి సంస్కారాన్ని మించి ఉంటుంది బలహీనతలోని బలం. దుర్మార్గపు ఆలోచనలు చేసినంత మాత్రాన దుర్మార్గాలు చేయగలరనుకోకండి. చేయనక్కర్లేదు, ఆలోచనలు చాలు మనుషుల్ని కాల్చటానికి. శంకర్ ముఖంలోనికి గంభీరత్వం వచ్చింది. ఆలోచనలు ఆపటం ఎవరితరం మాలతి గారు? పవిత్రంగా జీవించే ప్రతివారికి ఆలోచనలు కూడా పవిత్రంగా ఉంటాయనుకోకండి. కొందరు అపూర్వ వ్యక్తులుంటారు. వాళ్ళని దర్శించే కొన్ని అపురూప క్షణాలుంటాయి. అతిదాహం అనేదాన్ని మర్చిపోయేటట్టు చేస్తాయి. కానీ దాని వెనుక మహాసంఘర్షణ ఉంటుందని మర్చిపోకండి.
మాలతి వెటకారంగా నవ్వింది. బలహీనతకు మారుపేర్లు పెట్టి వాటికి గొప్పతనం ఆపాదించకండి. కానీ మనిషి కొందరిని ఆరాధించకుండా ఉండలేడని మర్చిపోకండి. మాలతి మళ్ళీ హేళనగా నవ్వింది. ప్రాణ స్నేహితుడి భార్య పట్ల ఆరాధన ఛీ అని లోపలికి వెళ్ళిపోయింది. మరి ఆ తర్వాత ఏం జరిగింది వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.